అరవై నాలుగో వార్డులో పేదవాళ్లకు చీరల పంపిణీ. అరవై నాలుగో వార్డు పెద్ద గంట్యాడ ఆటోనగర్ కలసుల సంఘం కమ్యూనిటీ హాల్ వద్ద కలసీలు తిప్పల నితీష్ రెడ్డి ఆధ్వర్యంలో కీర్తిశేషులు శ్రీ తిప్పల చిన్న అప్పారావు ఐదవ వర్ధంతి సందర్భంగా పేదవాళ్లకు చీరల పంపిణీ చేయడం జరిగింది.
దీనికి ముఖ్య అతిథిగా gajuwaka మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి, పెందుర్తి మాజీ శాసనసభ్యులు తిప్పల గురుమూర్తిరెడ్డి, డెబ్బై నాలుగవ వార్డు కార్పొరేటర్ తిప్పల వంశీరెడ్డి పాల్గొన్నారు. నాగిరెడ్డి మాట్లాడుతూ తిప్పల చిన్న అప్పారావు gajuwaka పెద్దగంట్యాడ వర్తక సంఘం అధ్యక్షులుగా ఉండి చేసిన సేవలు మరువలేనివి అందరూ అని అన్నారు. గురుమూర్తిరెడ్డి మాట్లాడుతూ చిన్న అప్పారావు వర్తక సంఘం అధ్యక్షులుగా ఉండి ఎన్నో సేవలు చేశారు, ప్రజలందరూ మరువలేనివని అన్నారు. తిప్పల వంశీరెడ్డి మాట్లాడుతూ మా అన్నయ్య అయిన తిప్పల చిన్న అప్పారావు gajuwakaకి పెద్దగంట్యాడకి ప్రజలందరికీ వర్తక సంఘం వారికి ఎన్నో సేవలు అందించి చెప్పిన మాట తప్పకుండా చేసి ప్రజలందరి కోసం ఎవరిని అసలు కష్టపడి ప్రజలందరికీ ఎన్నో సేవలు చేసి స్వర్గస్థులయ్యారు. అతను చేసిన సేవలకు ఆ దేవుడు ఆశీస్సులు వాళ్ళ కుటుంబం సభ్యులందరిపైన మా అన్నయ్య చిన్న అప్పారావు దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో పెదరెడ్డి, gajuwaka వర్తక సంఘం గౌరవ అధ్యక్షులు తిప్పల నితీష్ రెడ్డి, పెదగంట్యాడ ఆటోనగర్ కలిసిల సంఘం పాల్గొన్నారు.
గురించి ప్రజలందరూ చెప్పారు, మీ అందరికి కూడా తెలుసు. అంటే ఇండస్ట్రీస్కి ఏ విధమైనటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటేనే ఇక్కడ భూములు ఇల్లు కోల్పోయినటువంటి నిర్వాసితుల స్థానికులకి ఇండస్ట్రీల్లో ఉపాధి దొరుకుతుంది అనే ఉద్దేశంతో ఒక సంఘాన్ని ఏర్పాటు చేసి పకడ్బందీగా ఏర్పాటు చేసిన లగాయతు అతను దేవుని చెంతకు చేరేంత వరకు కూడా అతనే నాయకత్వం వహిస్తూ ఏ ప్రాబ్లం వచ్చినా రాజకీయాలకు అతీతంగా అన్ని రాజకీయ పార్టీల సహకారం కూడా తీసుకుంటూ ప్రాబ్లం సాల్వ్ చేయడం మనకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే పక్కనే ఉన్నటువంటి gajuwaka మరి వర్తక సంఘానికి కూడా అతను పెట్టింది లగాయతు అతను ప్రమాదించే వరకు కూడా అతనే వర్తక సంఘ అధ్యక్షుడిగా ఉన్నాడు. కళాశాల సంఘ అధ్యక్షుడు కూడా ఆయనే, వర్తకులకి కళా సంఘ అధ్యక్షుడిగా ఉండడం, అలాగే కళాశాలకి వర్తక సంఘ అధ్యక్షుడిగా ఉండడం అంటే చాలా అరుదు. ఆ ఎప్పుడు డీవియేషన్ ఉంటుంటుంది, అదేమీ లేకుండా నడిపాడు. అదే చిన్నపారికే సాధ్యపడ్డది, ఎవరికి సాధ్యం కాదు. మరి ప్రజలందరికీ కూడా తను శక్తి మేరకి సహకరించి సాయం చేసి ప్రజల మన్ననలు పొంది మరి చిన్న వయసులోనే దేవుని పిలుపు మేరకి దేవుని చెంతకు వెళ్ళేప్పటికీ అతను వారసత్వాన్ని నిలబెట్టాలని ఇవాళ చిన్నప్పారావు పెద్ద కుమారుడు నితీష్ రెడ్డి కూడా తండ్రి తాలూకా బాధ్యత తీసుకొని మీకు ఏ కష్టం వచ్చినా పరిష్కారం చేయడానికి మా అందరి సహకారం, టైము కూడా ఎక్కువ స్పేర్ చేసి ఏ ప్రాబ్లమ్ సాల్వేషన్ కూడా అతను చేస్తున్నటువంటి సేవని కూడా పైన ఉన్నటువంటి దేవుడితో పాటు వాళ్ళ నాన్న ఆశీస్సులు కూడా ఉండి సక్రమంగా ఈ మీకు న్యాయం జరిగే విధంగా ఇటు యామ్స్లే ఇండస్ట్రీస్ మేనేజ్మెంట్ కానీ, అంటే మీ ప్రాబ్లమ్స్ కానీ సాల్వ్ అయ్యే విధంగా, అలాగే gajuwakలో వర్తకులకి, కళాశాలకు కానీ వర్తకులకు కానీ ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేయడంలో కానీ సహకరించే విధంగా దేవుని ఆశీస్సులతో పాటు చిన్నప్పటి ఆశీస్సులు కూడా ఉండాలని సందర్భంగా కోరుకుంటూ ముగిస్తున్నాం. Thank you.
అధ్యక్షులు తిప్పల చిన్నప్పారావు గారి ఐదవ వర్ధంతి సందర్భంగా మరి ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి పెద్దరెడ్డి గారు కానీ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మాజీ శాసనసభ్యులు తిప్పల నాగిరెడ్డి గారు, మరో మాజీ శాసనసభ్యులైనటువంటి తిప్పల గురుమూర్తి రెడ్డి గారు, కార్పొరేటర్ అయినటువంటి వంశీరెడ్డి గారు, అలాగే తిప్పలప్పారావు గారు కుమారుడైనటువంటి నితీష్ రెడ్డి గారు, మరి వీళ్ళందరూ కూడా ఇందాక పెద్దలు గురుమూర్తి రెడ్డి గారు చెప్పినట్లు ఈ ప్రాంతంలో మంచి సేవ చేసినటువంటి వ్యక్తి తిప్పల చిన్నప్పారావు గారు. ఏదైనా పని అంటే ముందుండి ప్రజలను కాదు అధికారులు కానీ అందరిని పరిగెత్తించి మరి పని చేసేటువంటి వ్యక్తి. మరి ఆయన ఆ రోజుల్లో చేసినటువంటి సేవలు చాలా ఎవరు మరవలేనటువంటి, ఎందుకంటే ఆ రోజుల్లో కరెంటు పోల్ కావాలన్నా, ఆ రోజుల్లో ఒక రోడ్డు కావాలన్నా చాలా కష్టం. మరి ఇవన్నీ కూడా ఆయన చాలా కష్టపడి ఆఫీసర్స్ అందరినీ కూడా మరి ప్రతిసారి వాళ్ళు గుర్తు చేస్తూ మరి పనులు చేయడం విషయంలో మాత్రం తిప్పల చిన్నప్పారావు గారు మరి ఈ ప్రాంతంలో ఆయనకు మించినటువంటి నాయకుడు లేడు. మరి అటువంటి నాయకుడు లేకపోవడం నిజంగా చాలా బాధాకరం.
పురుషుడు అతను ఆయన ఏం చేయాలనుకుంటున్నాడో అదే చేసి వస్తాడు. ఇక్కడ ఒకటి చెప్పి మనుషులకి అక్కడికి వెళ్ళి మేనేజ్మెంట్ ఇంకో మాట్లాడుకునే వ్యక్తిత్వం అయితే కాదు చిన్నప్పారావు గారు. బహుశా రాజకీయాల్లో చాలా మంది ఎదుగులేకపోతారు. రాజకీయాల్లో ఎదగడం ఎదగకపోవడం అన్నది తర్వాత వ్యక్తిత్వం. కానీ మనిషి జీవితంలో ఉన్నంత వరకు ఓ మనిషి వ్యక్తిత్వం ఉండడమే అదే జీవించడం. కాబట్టి రాజకీయాల్లో నేను ఇన్ని సంవత్సరాలు చేశాను, అన్ని సంవత్సరాలు చేశాను చెప్పుకోవడానికి పనికొస్తుంది. కానీ మనం కనుమరుగయ్యిన తర్వాత మన గురించి జనం చెప్పుకోవాలి, మన గురించి జనం ఇలా కార్యక్రమాలు చేయాలి. అది చేసే అర్హత ప్రతి గుండెలోంచి రావాలి. కాబట్టి ఆ అర్హత చిన్నప్పారావు గారు సంపాదించుకున్నారు. ఈ రోజు మా కుటుంబాన్ని మీ అందరూ కూడా ఇక్కడ ఉంది, మా అంతా మా కుటుంబమే. అది ఎటు నుంచి వచ్చినా ఏర్లు ఎటు నుంచి వచ్చినా కూడా వృక్షం ఒకటే కాబట్టి కుటుంబమే. కాబట్టి ఈ కుటుంబాన్ని ఇంత చక్కగా గౌరవించి మాకు సముచిత స్థానం కల్పించిన మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ పేరు పేరు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. Thank you.
ఆయనకి మరి ఇంట్రెస్ట్ సమాజ సేవ, చాలా అభివృద్ధి చేశారు. ఆ రోజుల్లో రోడ్లు లేని రోజుల్లో రోడ్లు వేయించడం కానీ, అదే మా వీధుల్లోనైతే ఈ ఇల్లులు అవి అంటుకొని ఉంటే అవన్నీ ఇల్లులు దగ్గర తిరగొట్టించి అన్నీ కూడా రోడ్లు వేయడం కానీ, ఇక్కడ మరి పెద్దగంటి ఇండస్ట్రీలు వచ్చిన తర్వాత మరి ఆయన మనకి వెన్నుదన్నుగా ఉండి లోకల్ వాళ్ళందరికీ ఎంప్లాయ్మెంట్ ఇప్పించడంలో కానీ, మినిమం వేజెస్ కానీ, లేకపోతే అలాగే యాజమాన్యం కూడా ఏదైనా కష్టం వచ్చినా సరే ఆయన చూసేవాడు. మన జీతాలు ఇవ్వలేదు, అది ఇవ్వలేదని ఎవరైనా వర్కర్ అంటే, ఇగో బాబు పట్టుకెళ్ళండి జీతాలు, మీరే జీతాలు తీసుకోండి, జీతాలు తీసుకెళ్ళి మీరు పని చేయండి, ఓనర్ దగ్గర నేను తర్వాత ఇప్పిస్తాననే రోజులు కూడా కళాశాలకు కానీ మా వర్కర్లకు కానీ అందరికీ అంత సేవ చేశాడు ఆయన. ఆయన మరి ఆయన సేవలు ఈ రోజు మనం జ్ఞాపకం చేసుకోవడానికి నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాను. మరి ఈ సమావేశాన్ని ఉద్దేశించి.